ఈరోజు మంగళగిరిలో సీఎం చంద్రబాబు అలాగే నారా లోకేష్ ఇద్దరూ కూడా మయూరి టెక్ పార్క్లో టాటా ఇన్నోవేషన్ హబ్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే స్టార్టప్ కంపెనీల్ని అభివృద్ధి చేసే పనిగా ప్రపంచంలోనే అందరికీ సేవలు అందించే విధంగా ఇక్కడ స్టార్టప్ కంపెనీలు అభివృద్ధి అవ్వాలని. కానీ మన రాష్ట్రానికి దేశానికి చాలా ఉపయోగకరమైనటువంటిది ఇన్నోవేషన్ హబ్. ఎందుకంటే బెంగళూరు, హైదరాబాద్ లాంటి దగ్గర ఈరోజు బెంగళూరులో 4000 స్టార్టప్ కంపెనీలు ఉన్నాయి, 4000కు పైగానే. హైదరాబాద్లో కూడా 1800 స్టార్టప్ కంపెనీలు ఉన్నాయి. అయితే మన దగ్గర అవి లేవు. ప్రస్తుతానికి మన దురదృష్టకరం ఏంటంటే సరైనటువంటి రాజధాని లేదు, సరైనటువంటి సౌకర్యాలు లేవు రాష్ట్రం విడిపోయిన తర్వాత. ఇప్పుడు మరి దానికోసమనే ఇప్పుడు టాటా కంపెనీతో కలిసి ఈ యొక్క ఇన్నోవేషన్ హబ్ను అయితే ఏర్పాటు చేశారు. దీనివల్ల టాటా ఇంతకుముందు కూడా చాలా ఈ స్టార్టప్ కంపెనీలు ఎంకరేజ్ చేస్తుంది. రతన్ టాటా గారి నుంచే ఇలా ఎంకరేజ్ చేయాల్సిందని ఒక నిబంధన పెట్టుకున్నారు. అందువల్ల టాటా ఇన్నోవేషన్కి అయితే ఒక ఎకరా ప్లేస్ ఇచ్చారు. అంటే 50,000 చదరపడుగులు ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. అది మయూరు టెక్ పార్క్లోనైతే ఏర్పాటు చేశారు. అక్కడికి ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటన జరిగింది. అదేంటంటే అక్కడికి ఒక రోబో వచ్చింది. ఆ రోబో సీఎం చంద్రబాబుకి నమస్కారం పెట్టింది. అలాగే లోకేష్ కూడా ఒక నమస్కారం పెట్టింది. ప్రతిగా చంద్రబాబు కూడా నమస్కారం పెట్టారు.